ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు అయితే నేను మా అవ్వాళ్ళ ఊరికి వచ్చినాను అనమాట. వచ్చినాకైతే నేను ఇంటి దగ్గర అయితే ఉండకున్నట్ల ఇంకా తొందర తొందరగా అయితే మా తమ్ముళ్ళని అల్లుళ్ళని తీసుకుని అయితే నేను పొలం సైడ్ వచ్చేసా. సో ఆ చేతిలో ఏమనుకుంటున్నారా చూదురంతా మొత్తం వీడియోలో ఉంది. సో ఈ తాటికాయలు కూడా అయితే వచ్చినాం అనమాట. నేను లాస్ట్ 5 years and 6 years back అయితే నేను ఇలా చెట్టెక్కి కింద పడ్డా అనమాట. అంటే నేను చేతులు చేసుకుని అయితే కింద పడ్డా అప్పుడు, ఎందుకంటే పైకి ఎక్కలేక కిందికి రాలేక అక్కడ మధ్యలో నిల్చొని ఇంకా నిలబడిపోయినా. ఇంకా దిగాలని కసితో అయితే దుంకేసాను అనమాట. సో మొత్తం దోక్కపోయింది అప్పుడు. సో అది మళ్ళీ రిపీట్ అవ్వకూడదని చెప్పి సార్ పక్క ప్లాన్గా అయితే నేను తాటికాయలు వస్తున్నా. సో చెట్టు కింద చూసుకుంటే ఇలా పచ్చని ప్రకృతి ర్యాబిట్ చెట్లు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదొక్కటే కాదు, ఇలా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంటుంది ఈ వాతావరణం ఏంటనేది. సో చూడండి, ఇలాంటి బావి అండ్ సమ్మర్లో ఎండ పొద్దున ఆఫ్టర్నూన్ ఇలా బావికి వచ్చి ఈదులాడుతుంటాం. సో తర్వాత మనం నీళ్ళు తాగాలనుకుంటే మాత్రం మనం తిన్న తర్వాత ఇక్కడే వాటర్ ఇక్కడ ఉంటాయి. సో ప్రకృతి నుంచి వచ్చేది చాలా అమృతంతో సమానం అంటారు కదా. సో నేను చాలా ఇష్టపడతాను అనమాట ఇలాంటి ప్రకృతి నుంచి వచ్చే వాటర్ కానీ, ఏమైనా చెట్లు కానీ పండ్లు కానీ ఏమైనా కూడా. సో చూడండి, ఎండ పొద్దున్న ఇలా చెట్ల కింద కూర్చొని ఇలాంటి ప్రకృతిని ఆహ్వానిస్తే ఎలా ఉంటుంది చూడండి గైస్. సో నేనైతే చాలా అదృష్టవంతుని అనమాట. మీరు కూడా ఇలాంటి పచ్చని ప్రకృతిని మిస్ అవుతుంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. మెయిన్గా అయితే ఇప్పుడు నేను తాటికాయలు కూడా ఎలా కోస్తాను మీరు అందరూ చూడాలి. మీరు కూడా ఇలా సమ్మర్లో ఇలా ఎంజాయ్ చేస్తారని ఉంటే మాత్రం, చేసే వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్లు అయితే పెట్టండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. నేను ఉండేది సమ్మర్ వచ్చేసి 2 months కదా. సో నేను ఆ 2 monthsని అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. చూడండి గాయస్, ఇక్కడైతే మామిడికాయలు రాలిపోయాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని రాలిపోయాయి అనమాట. ఇంకా ఇవన్నీ చూసుకొని అయితే నేను ఇంకా తాటి చెట్ల దగ్గరికి వెళ్తా. ఒకసారి చూడండి తాటికాయలు అయితే ఎలా కోసాను అనేది. ఎందుకంటే నేను లాస్ట్ 5 years 6 years back అయితే నేను కింద పడ్డా. సో మళ్ళీ అది రిపీట్ అవ్వకూడదని చెప్పి నేను ఈసారి చాలా ప్లాన్గా అయితే నేను తాటికాయలు కోయడానికి ప్రిపేర్ అయ్యా. ఇంకా చూసి చూడండి, మొత్తానికి అయితే తాటి చెట్టు దగ్గరకు వచ్చేసినాం. సో అక్కడైతే బైకులు పెట్టారు, మా అల్లుళ్ళ నుండి బైక్ మీద పడతాయని చెప్పి తీస్తారు. నేను కట్టకి ఒక కొడివేలు కట్టి దాని నుంచి నేను ఇట్లా ఎగ్గుతాను అనమాట. కొంచెం కష్టమైన పనే, కానీ ఇంకా కష్టపడితే అవుతుంది అన్నట్టు దాన్ని కష్టాన్ని నమ్ముకొని అయితే నేను ఈ పని చేస్తాను అనమాట. తల ఎత్తుకొని పెద్ద చెట్టు కాబట్టి ఎత్తుకొని చూడాలంటే చాలా ఇబ్బంది ఉంది. కానీ ఇంకా నేను తినాలని కసి ఉంది నాకు పని, ఆ కష్టం కన్నా తినాలని కసి ఎక్కువ ఉంది కాబట్టి నేను తినడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నా. చూడండి గాయస్, నేను ఇంకా ఒక్క చోటు ఉండట్లేదు, ఒక్కటైనా రాలిపాలని చెప్పి చూస్తున్నా. ఈసారి పడితే మాత్రం, అప్పుడంటే చిన్నగా ఉన్నాం, కొంచెం యాక్టివ్గా ఉంటున్నాం మనం అప్పుడు ఉండేటోళ్ళం అనమాట. ఇప్పటికంటే అప్పుడు ఇంకా అల్లరి ఉండేది, దాంతోపాటు యాక్టివ్గా ఉండేటోళ్ళం. ఇప్పుడు ఇంకా అన్ని బాధ్యతలు అన్నీ వచ్చింటాయి కాబట్టి ఖచ్చితంగా అలాంటి రిస్క్ అనేది చేయము, మేము ఎవరూ చేయలేరు. ఎందుకంటే ఫ్యామిలీ కూడా మన మీద ఆల్మోస్ట్ 90% డిపెండ్ ఉంటారు కాబట్టి మనమే ఇలాంటి ఇంకా వాళ్ళకి భారం అవ్వకూడదని చెప్పి అట్లా చిన్న చిన్న ప్రయత్నాలు ఏం చేయము. పెద్ద పెద్ద ప్రయత్నాలు కూడా రిస్క్స్ కూడా ఏం తీసుకోకుండా ఇట్లా ఇంకా కట్టె కట్టేసి దానికి ఇగ్గేస్తున్నా. కానీ ఛాన్స్ ఏం రాలేదు కదా, అవన్నీ నేను కవర్ చేయలేదు, డిలీట్ చేస్తాను అనమాట.
సో మీకు తొందరగా చూపించాలని చెప్పి కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకొని అయితే ఇక్కడ నేను యాడ్ చేసి చూపిస్తున్నా. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఆ కాయలు రావడానికి. సో నేను రాలిపోయేది ఒక ఎత్తు అయితే, నేను అవి కింద పడితే అవి ఎక్కడ వాళ్ళు తిందామని చెప్పి తనలాడుతున్నారు మా తమ్ముళ్ళు అల్లుళ్ళు. సో వాళ్ళు తింటామనిలే, ఇంకా మనమైతే లాస్ట్కి తింటాం కదా. సో ఇక చూడండి చాలా ఉన్నాయి, ఒకటి కాదు పడింది మొత్తానికైతే ఒకటి కింద పడేసా. ఇంకా వాళ్ళు చూడు ఉరికేసిండ్రు అప్పుడు అక్కడికి. నేను కూడా హ్యాపీ అనమాట, చాలాసేపు కష్టపడిన తర్వాత వచ్చింది ఆ గొల అనేది. సో నాకు ఒకటితో సర్దుకుపోయేటోళ్ళం కాదు కదా, సో నాకు ఖచ్చితంగా 10 గొలలు కావాలి. అవి తినం కానీ అన్నట్టు తినకపోయినా కూడా కావాలి ఆశకు. సో మళ్ళీ ఒకటైతే రాలిపోయి గైస్, ఒక 2 అయ్యాయి. ఇంకా చూడండి తాటికలు కూడా ఎలా ఉన్నాయో. అసలు సమ్మర్ టైంలో ఇలాంటివి చాలా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. ఇంకా ఎండాకాలం కాలేజెస్ ఉండవు, స్కూల్స్ ఉండవు. ఇంకా చూడండి గైస్ ఇవన్నీ కింద పడిపోయాయి. కానీ చాలా రాలిపాకైతే కొన్ని ముదిరిపోయాయి అనమాట. సో ముదిరిపోయిన వాటిని ఎలా తినలేం కదా అని చెప్పి అక్కడే వదిలేసాము. సో ఈ చెట్టు తర్వాత అయితే ఇంకా మొత్తం ఒక చోట లైన్గా ఉన్నాయన్నమాట, లైన్ వైజ్గా ఉన్నాయి ఒక 30 చెట్లు, 30-40 చెట్లు. సో అక్కడికైతే వెళ్తాము. అక్కడ వెళ్ళాకైతే నీకు ఖచ్చితంగా అయితే చూపిస్తా అక్కడ ఎలా తీసాను అనేది. వచ్చి బైక్ మీద పడ్డది గాయస్ ఒకటి. అసలు ఇంకా కాలేజ్ లేకపోతే ఇలాంటి ప్రయత్నాలు దండే చేస్తాం. సో గైస్ మా కష్టానికి మీరు ఏమన్నా చేసేది ఉందంటే ఏం లేదు, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలు, మాకు యాక్టివ్గా అనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా తీయడానికి నాకు కూడా ముఖం ఎక్కుతుంది అనమాట. సో నేను పక్కా నాటుగా మాట్లాడుతున్నాను మీరు అనుకుండొచ్చు, నేను ఎంత క్లాస్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా అలానే వస్తుంది. సో ఇక్కడ నేనే అనమాట. అంతా తినేసిన తర్వాత నాకు ఒకటి ఇచ్చారు, ఇంకా నేను తిందాంలే అక్కడ ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా ఒకదాంతో మళ్ళీ యాక్టివ్ అయిపోయా. ఇంకొకటి తినేసి మళ్ళీ రాలుపుతున్నాం. చాలా ఎండగా ఉంది గైస్, అందులో వచ్చేసి తల పైకి ఎత్తుకొని తీయాలంటే నాకు ముందునే నెక్ పెయిన్ ఉంది, ఇంకా దాంట్లో దీంట్లో మొత్తం కష్టం అయిపోయింది. సో నెక్స్ట్ చెట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మీ వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి. మొత్తానికి ఇప్పుడు ఈ చెట్టు అయిపోవాలి, ఇది అయిపోతే మాత్రం ఇంక అక్కడికి వెళ్ళింటా. అక్కడికి వెళ్ళినాకైతే ఎంత తీసామనేది చూడండి. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలాంటి ఎవరైనా సిటీస్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటే, ఇలాంటి ఆశలు ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్లో చెప్పండి, ఎందుకంటే మీ బాధ అర్థం చేసుకోవాలని చెప్పి చూస్తున్నా. సో పడ్డవి ఇంకా. అప్పుడప్పుడు చిన్నగా ఉండేటప్పుడు ఈ ఊరిని వదిలిపెట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడిప్పుడు ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి చేసుకోవాలన్నట్లు ఇంకా తప్పనిసరిగా వెళ్ళాలి, ఇష్టం లేకపోయినా వెళ్ళాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకి అయితే మొత్తానికి ఖాళీ చేసేసాం అనమాట. ఆ కట్టె ఊడిపోతా అనుకుంటున్నా, కానీ ఒక పక్క ఊడిపోతుందనే నమ్మకంతోనే వస్తున్నా, డౌట్తోనే, కానీ అది ఊడిపోవట్లేదు. సో లక్కీ మనం. దాన్ని కట్టడం కూడా చాలా లూజ్గా కట్టాను, కానీ అది ఎందుకో ఊడిపోవట్లేదు, చాలా మేలు అనమాట. అది ఊడిపోతే మళ్ళీ అక్కడ చెట్టు మీద ఎరకబడిపోతుంది ఆ కొడవేలు అనేది. ఇది ఎండ పొద్దున్న తీసాం కాబట్టి మా తమ్ముడు కూడా ఏం కనిపించట్లేదు అన్న వీడియో అంటున్నాడు, కానీ నాకు కనిపిస్తుంది, నాకు తెలుసు అది గ్లాస్ అలా ఉంది. కానీ వీడియో ఏదో కవర్ చేద్దామని చెప్పి చేసాం, అక్కడికే ప్రయత్నించాం, కానీ వాడికి తీయడానికి రాలేదు. గైస్ మీరు ఏం టెన్షన్ పడద్దు, మీరు పార్సల్ పంపిస్తా, don't worry. Friends, పెద్ద పెద్ద ఛానల్సే కాదు, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తే రేపు పొద్దున్న పెద్ద పెద్ద ఛానల్స్లో మాది కూడా ఒకటి అయిపోతుంది. సో మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి గైస్. ఎంత ఎంత కష్టపడ్డా, ఎంత మనీ పెడుతున్నా కూడా మాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. సో ఈ అట్లీస్ట్ ఇప్పుడు నేను చెప్పింది వినైనా కూడా కొంతమంది అయినా సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో చూడండి, ఇంకా చెట్టుకున్నవన్నీ పెరిగేస్తున్నాం, ఏం లేవు. ఇంకా ఒక 5-6 గొల్లలు ఉంటాయి, ఇంకా అంతకుమించి ఎక్కువ ఉండవు. అవి కూడా ఆల్రెడీ దాన్ని ఏమంటారు, ముదిరిపోయాయి అనమాట. గైస్ మీరు కూడా ఏమైనా సిటీస్లో ఇలా జాబ్ చేసే వాళ్ళు ఇలాంటి ప్రకృతిని ఆహ్వానించాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఉన్నప్పుడే ఆహ్వానించేసండి. ఇలాంటి ఎప్పుడు పోయేది తెలియదు, ఎప్పుడు ఉండేది తెలియదు కదా. ఉన్న రోజులే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మామూలు అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి ఇలాంటివన్నీ. పోయినాక ఏం చేస్తావు? గైస్ ఫ్యాక్ట్గా మాట్లాడుకుందాం, నేను చేసే పని మీకు కరెక్ట్ వేనా అనిపిస్తుందో లేదో ఒకసారి అయితే మాకు కామెంట్లో పెట్టండి. I mean నేనైతే పక్కా ప్రకృతిని ఇష్టపడతా కాబట్టి నాకు ఎందుకో రైటే అనిపిస్తుంది. నేను చేసే పని మీకు రైట్ are wrong అనిపిస్తుందో ఒకసారి అయితే కామెంట్లో పెట్టండి. గైస్ ఇంకొకటి ఏంటంటే, నేను లాస్ట్ 5 and 6 years back ఏమో నేను కింద పడ్డా అని చెప్పాను కదా. అప్పుడు ఎలా పడ్డానంటే చెట్టు ఎక్కాను అనమాట. చెట్టు ఎక్కాకైతే ఇంకా నేను అది ఫస్ట్ టైం ఎక్కడం, చెట్లు ఎక్కడమే ఫస్ట్ టైము. సో తీద్దాం ఏదో కోద్దాం అని చెప్పి ఎక్కిన, అది మళ్ళీ కొడవేలు నోట్లో పెట్టుకొని ఎక్కిన అనమాట. పైకి ఎక్కినాక ఆల్రెడీ ఆ చెట్టు అంటించారనమాట. సో అది కొంచెం బూడిదగా ఉంది, ఇక నా డ్రెస్కి అయితే బూడిద బూడిద అంటింది. సో ఇంకా నేను అనుకున్నా ఇంకా మరీ పైకి ఎక్కలేకపోతున్నా అని చెప్పి.
అలానే దిగుదామా అని చెప్పి దిగేటప్పుడు ఇంకా కాళ్ళు చేతులు నొప్పి పెట్టాయన్నమాట. ఇంకా తప్పలేదు, ఇంకా దిగాలనిపిస్తుంది కానీ దిగలేకపోతున్నా, అలా అని చెప్పి పైకి ఎక్కలేకపోతున్నా. ఇంకా కొడవలి అనేది కింద పారేసిన. ఇంకా పడేసిన తర్వాత వెంటనే కిందకు దుంకానమాట. ఇంకా కడుపుకి అప్పటికి అవి ఉంటాయి కదా పేర్లు అంటారు, సో అవన్నీ గుచ్చుకున్నాయి. ఇంకా కిందకు వచ్చాక నా తిప్పలు గంగలో ఉన్నవారు గైస్, అసలు చాలా ఇబ్బంది పడ్డా అనమాట. ఇంకా మొత్తానికైతే ఆ రోజు నుంచి మళ్ళీ ఇంకొకసారి చెట్టు ఎక్కాలని థాటే రాలేదు. ఇంకా ఎప్పుడు కూడా చెట్టు ఎక్కలేదు. ఇంకా ఎప్పుడు ఉన్నా ఏదున్నా I mean ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే ఇదే ఫస్ట్ టైం కూడా చెట్టుని ఒక కాయలు కోయడం కానీ ఏదైనా కూడా. ఇంకా కోస్తే కోస్తే మామిడికాయలు కోస్తా, ఇంకా అంతకు మించి ఏం కోయలేదు. సో అక్కడ వెనకాల కనిపిస్తున్నాయి చెట్లు, సో ఆ చెట్లకే గాయస్ నేను పడ్డది కూడా. ఇప్పుడు కనిపిస్తాయి ఈ చెట్లకి నేను పడింది కూడా లాస్ట్ 5 years back అట్లా. ఈ చెట్టు కదా అక్కడ లాస్ట్కి రైట్ సైడ్ అక్కడ ఉందా, ఆ చెట్టు ఎక్కి కింద పడ్డా అనమాట. అప్పుడు ఇంకా చిన్నగా ఉండేది కానీ ఇప్పుడే పెద్దగా అయిపోయాయి. సో ఆ చిన్నగా ఉన్నప్పుడే పడ్డా. ఇంకా ఇంటికి పోయిన తర్వాత గవ్వ తంతదని చెప్పి ఎవరికి చెప్పుకున్నట్లా అది మొత్తం ఏవైతే బందులు కట్టాయో అవన్నీ ఇంకా మానిపోయేదాకా ఈ పొలం దగ్గర అట్లా అట్లా తిరిగినా అసలు. గాయస్ మన అల్లరి గురించి చెప్పుకుంటే అంతా ఇంత కాదనమాట, చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఆ వయసులో అయితే. కానీ ఇప్పుడే ఇంకా ఏమంత ఎంజాయ్ చేయలేకపోతున్నాం. అంటారు కదా ఏ సమయంలో ఎప్పుడు చేయాలో అది చేయాలంటారు, ఇంకా ఆ సమయం అయిపోయింది. సో మళ్ళీ రిటర్న్ రావు, ఇంకా గోల్డెన్ డేస్ అంటారు కదా, సో ఇంకా ఇప్పుడైతే గోల్డెన్ డేస్ ఏం కాదు, చాలా ఇబ్బందితో కూడుకున్న సమయాలు అనమాట. ఆలోచన లేనిదే సమయం గడవదు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం ఇప్పుడు. ఆ వయసు వస్తే అట్లా ఉంటుంది, అప్పుడేదో అలా అయిపోయింది, ఇప్పుడు అంత లేదు ఇంకా. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇందాక చెప్పా కదా ఉన్న రోజులు ఎంజాయ్ చేయాలని చెప్పి. సో డెత్ is unexpected అంటారు కదా, సో అలానే ఉంటుంది కాలం అనేది అండ్ జీవితం అనేది. ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. సో ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం. ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఏం కాదు కానీ మంచిగా బతుకుదాం అంతే. అనుకున్నది తిందాం, అనిపించింది చేద్దాం. అనిపించింది చేద్దామంటే రోల్స్ రాయల్స్ ఏదో బైక్ పెద్ద పెద్ద కార్లు కోట్లతో విలువ చేసేవి కాదు మామ, జస్ట్ చిన్న చిన్న వాటివి. అరే చేయకున్నట్టు పోయినామని థాట్ రాకూడదు మైండ్లో. సో నేను దాన్నే నమ్ముకొని ఉంటా. మనకి ఇంకా ఏదైనా ఉందా అంటే ఇలాంటి హ్యాబిట్సే మనకి, ఇలా స్మోక్ అంట డ్రింక్ అంట ఇలాంటివి ఏమేమి లేవు. సో మనకున్న హ్యాబిట్ ఏంటంటే ఈ చెట్లు చూస్తే చెట్లు కనిపించడం. ఎంత అర్జెంట్ పని ఉన్నా కూడా వెళ్ళేటప్పుడు ఒక మంచి పూల చెట్టు కనిపించినా, I mean clean green ప్రకృతి కనిపించినా ఇంకా నాకు అక్కడ అవసరం మర్చిపోయి ఇంకా చెట్ల దగ్గర నిల్చొని ఫొటోస్ అంట, లేకుంటే చెట్ల కింద కూర్చొని ఎంజాయ్ చేయడం అంట, ఇట్లా ఉంటుంది నాకు. సో చూడండి గైస్, మొత్తానికి అన్నీ రాల్పేస్తున్నాం. నేను కష్టపడుతుంటే వీళ్ళందరూ చూడండి ఎంత తింటున్నారు, అందరూ తినుకుంటూ కూర్చున్నారు. నేను ఒకరినే కష్టపడుతున్నాం, తప్పదు మా పెద్దోడిని కదా, తప్పదు.
అయిపోయాయి. ఇంకా ఇదే లాస్ట్ డే. మళ్ళీ ఎప్పుడో ఇంకా మళ్ళీ 5 ఇయర్స్ మ్యాక్సిమం నాకు తెలిసి. ఇంకా 5 ఇయర్స్ అంటే అప్పుడు ఇంకా ఇలాంటి రోజుల్లో ఉండం. ఖచ్చితంగా సంపాదించాలి, ఉన్న అప్పులు తెంపేసుకోవాలి, ఎంతో కొంత మిగిలించుకోవాలి అనే ఆలోచనలో ఉంటాం అనమాట. తిండి కానీ సరిగ్గా పోతుంటుంది నాకు తెలిసి అప్పుడు. ఇంక ఇలా చెట్లు అంట ఇలాంటివి ఏమి ఉండవు. ఇంకా అప్పుడు పెళ్ళి అయిందనుకో, పెళ్ళాం ఎక్కడ పంపించదు. ఎందుకు ఈ మాట అన్నా అంటే మా తమ్ముడిని చూస్తున్నాను అనమాట కళ్ళారా. సో దాన్ని బట్టి నేను అన్నా, పెళ్ళి చేసుకుంటే చాలా కష్టం ఇప్పుడే. ఏ వయసులో చేసుకోవాలో ఆ వయసులో చేసుకోవాలి. తొందరపడి చేసుకున్నాం అనుకో, ఇక మా తమ్ముళ్ళు అయిపోతుంది జీవితం మొత్తం. అంటే హ్యాపీగా ఉన్నారు, కానీ పెళ్ళి చేసుకొని I mean బ్రతికేంత బాధ్యతలు పెట్టుకునేంత వయసు కాదు, కానీ తొందర చేసుకున్నారనమాట. సో మనం అలా అయిపోద్ది ఈసారి, ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. సో చూడండి ఇంకా తాటి చెట్లు, ఇంకా ఇదే నేను లాస్ట్ టైం చూస్తున్నా, మళ్ళీ రాను రాలేను కూడా ఇక్కడ ఇంకా. సో గాయస్ మీరు కూడా ఇలాంటి రోజులు సమ్మర్లో ఖచ్చితంగా అయితే ఊరికి వచ్చినారంటే అసలు పల్లెటూరులో అక్కడెక్కడ తిరిగేసండి. మీరు తిరగని ప్లేస్ అంటే ఏది ఉండకూడదు, ఇంకా అలా తిరగండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా మళ్ళీ సిటీస్ కంటా జాబ్స్ కంటా ఇలాంటివి వెళ్ళిపోయినాం అనుకో మళ్ళీ రాము ఇంకా. ఎందుకంటే సమ్మర్లోనే ఎక్కువ రోజులు వస్తాం. ఇంకా ఫ్రెండ్స్తోనైనా ఏమైనా తిరగాలనుకుంటే ఎంజాయ్ చేయాలనుకున్న ఫ్రెండ్స్తోనే కదా. సో ఇంకా ఎంజాయ్ చేసి మళ్ళీ జాబ్కి వెళ్ళిపోండి. ఇంకా పల్లెటూరులో ఉండాలంటే రాసి పెట్టి ఉండాలి మా లైఫ్లో. సో గైస్ నా వీడియో చూసిన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఒకరికి 100 మందిలో ఒక 10 మందికైనా వాళ్ళ కలే కనిపించింటుంది వాళ్ళ మనసుకి, ఇది నిజమే కదరా అని చెప్పి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్లో చెప్పండి, మీరు ఇలాంటి ఎంజాయ్ చేస్తున్నామని చెప్పి ఖచ్చితంగా చెప్పండి. ఇక్కడ మా తమ్ముడు అనమాట, వీడే వీళ్ళ అన్నయ్య పెళ్ళి చేసుకున్నది. సో మేము ముగ్గురం, మేము నలుగురం హ్యాపీగా తిరుగుతుంటే వాడొక్కడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. అందుకే చెప్తున్నా పెళ్ళి తొందరగా చేసుకోవద్దు మామ. ఇంకా చెట్టుకు కూడా తాటికాయలు అయిపోయాయి, ఇంకా ఇంటికి ఆల్రెడీ పార్సల్ చేసేసాం, ఇంకా ఉన్నవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఇక్కడ తినేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. ఎన్ని ఉన్నాయి ఇంకా మనకి, ఎన్ని రాలిపోయినా కూడా మనకు మనసు ఆరదనమాట, అట్లనే కావాలంటాం. అవి తినం పెట్టం అంటారు కదా, చేపలు పట్టడం ఇష్టం అంటారు కానీ చేపలు తినడం ఇష్టం ఉండదు అంటారు. సో ఆ టైప్ అయింది ఇది కూడా. దీన్ని తినే కంటే రాలిపడమే నాకు ఎక్కువ ఇష్టం. సో గైస్ చూస్తున్నారు కదా, మొత్తానికైతే నా వీడియో మీకు నచ్చింది అనుకో మాత్రం, నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి I mean గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి డెఫినెట్గా, ఎందుకంటే నా ప్రతి వీడియో మీకు వస్తుంది. సో ఇంకా ఫైనల్గా అయితే పని అయిపోయినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా. సో ఇక్కడ చూడండి గైస్, మా తమ్ముడైతే కోస్తున్నాడు. ఎలా ఉన్నాయి చూడు తాటకాయలు, అమృతం, మా ప్రకృతి నుంచి వచ్చే అమృతం ఇది. అసలు అలా ఉంటాయి. దీని పాలు కూడా టెంకాయ పాలు కంటే బాగుంటాయి అనమాట. సో నేను ఎంత కష్టపడుతుంది చూడు దాన్ని తీయడానికి, మనకు తీయడానికి కూడా చక్కగా రాదు, కానీ కోయడానికి అయితే తనలాడతా.
సో చూడండి, ఇంకా తాటికాయలు నేను రాలిపోయేలోగా అస్సలు ఎన్ని తినేసారు వీళ్ళందరూ. నేను మాత్రం పిచ్చోళ్ళు అలానే రాలుతున్నా. ఇక్కడ మా అల్లుడు అనమాట, ఇక్కడ మా తమ్ముడు. సో వాడికి ఎంత బలుపు చూడు, తినబారేస్తాడు అట్లుంటుంది. వీడు మా పెద్ద అల్లుడు అనమాట. వీడు మా తమ్ముడు సంగీత్ గాడు. ఇందాక వీడు సంగీత్ చప్రి అనమాట, వాడు పాని చప్రి. ఇందాక పండు పారేస్తాడు కదా, వాడు మోహన్ బాయ్ చప్రి. ఇంకొక చప్రి పవన్ చప్రి. ఇంకా ఒక చప్రి పెళ్లి చేసుకున్నాడు. ఇంకా సిద్ధు చప్రి అనేటోడు ఉన్నాడు. అందరూ చప్రీలే అనమాట. I mean నేను తప్పనిచ్చి ఇంకా అందరూ చప్రీలే. ఇంకా అక్కడ ఉన్నటోడు వాడు కూడా చప్రీనే, కానీ ఇంకా పోలేదు. సో గైస్, వీడియో అయితే మొత్తానికి అయితే చూసారు కదా. ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి, లైక్ చేసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోకి అయితే బాయ్.